హాయ్ అండి అందరికీ. ఇంకా మార్నింగే వంట వచ్చేసి ఇంకా చిక్కుడుగాయ టమాటా కర్రీ చేశాను బాక్స్లోకి పంపిద్దామని. ఇంకా ఆ రోజు వచ్చేసి టిఫిన్కి గుంత పొంగనాలు చేశాను. చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయి. ఇవి ఎన్ని రకాలుగా అంటే అన్ని రకాలుగా చేసుకోవచ్చు. నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇది మా మమ్మీ చిన్నగా ఉన్నప్పుడు చాలా ఎక్కువగా చేసేది ఇదే టిఫిన్. ఇంట్లోనే చాలా టైప్స్ చేసేది మా మమ్మీ అయితే. అసలు ఎప్పుడు చేసినా బోర్గా అనిపించకపోయేది. కానీ ఇప్పుడు మన పిల్లలకి మనం ఏది ఒక్కసారి చేసి నెక్స్ట్ డే అదే చేస్తే అమ్మ బాబాయ్ రిపీట్ చేస్తున్నావా అని అడుగుతారు. కానీ మనం ఆ రోజుల్లో అసలు అలా అనేవాళ్ళమే కాదు. ఏది పెడితే అది అదే టేస్టీగా ఉందని చెప్పేసి తినేవాళ్ళం కదా. ఇంకా ఇది మా చిన్న పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు చేసేదాన్ని, పెద్దగా వాళ్ళకి ఇది ఐడియా లేదు. సో ఇది ఆ రోజు చేస్తే ఇంకా ఎంత ఎగ్జైట్మెంట్లో తిన్నారో అసలు. అంటే తెలియదు కదా, తెలియని టిఫిన్ కాబట్టి వాళ్ళకి అదే టేస్టీగా అనిపించింది. బాల్స్ బాల్స్ అని. ఇంకా చిన్నపిల్లలు కదా, దాన్ని ఎగ్జైట్మెంట్లోనే అనుకుంటారు. వీటికి కాంబినేషన్గా పల్లి చట్నీ కానీ లేకపోతే టమాటా చట్నీ కానీ చాలా బాగుంటుంది. మ్యాక్సిమం టమాటా చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు స్కూల్ స్టార్ట్ అయిపోతే మార్నింగ్ లేవడము హడావిడి అయిపోతుంది. ఇప్పటికైతే ఇంకా మెల్లిగా లేవడము, మెల్లిగానే చేసుకోవడము, అంటే వాళ్ళకి ఏది ఇష్టమో అది చేసి పెట్టడం అవుతుంది. కానీ స్కూల్ స్టార్ట్ అయితే ఏది హెల్దీ అదే పెట్టాల్సి వస్తుంది కదా కంపల్సరీ. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడే వాళ్ళకి ఏది ఇష్టమో అన్నీ చేసి పెట్టేస్తున్నాను. నేను బయటికి వెళ్ళి అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలని ఏం పెద్దగా ట్రిప్స్ వెళ్ళాలని ఏం ఉండదు. ఇంట్లోనే ఉండాలి, పిల్లలతో స్పెండ్ చేయాలి. టైం అనేది ఎక్కువగా ఇష్టం పిల్లలకైనా. పిల్లలకి కొంచెం ఇప్పుడు పెద్దగా పెరుగుతున్నారు కాబట్టి బయటకు వెళ్ళాలని అనిపిస్తుంది. కానీ నాకు మాత్రము ఇంట్లోనే ఉండి పిల్లలతో టైం స్పెండ్ చేయడము, వాళ్ళకి ఏది ఇష్టమైతే అది వండి పెట్టడంలోనే తృప్తిగా అనిపిస్తుంది నాకు. ఇంకా అందులోనూ మా చిన్న పాప నాకు ఇది వద్దు అది వద్దు అంటే పెద్ద పాప నేను తినిపిస్తానని ఎంత ప్రేమగా తినిపిస్తుందో. నా పిల్లల బాండింగే చాలా వింతగా అనిపిస్తుంది అసలు. ఈ జనరేషన్లో కూడా ఇంత ఎఫెక్షన్గా ఉంటున్నారు అంటే అది జస్ట్ because మన బిహేవియరే అనిపిస్తుంది. వాళ్ళ చెల్లె తినకపోయినా లేకపోతే వాళ్ళ చెల్లె కాసేపు కనిపించకపోయినా కానీ చాలా ఫీల్ అయిపోతారు. అదే విధంగా వాళ్ళ అక్క కనిపించకపోయినా చెల్లె కూడా అదే విధంగా ఉంటుంది. కొంచెం సేపు లేకపోయినా కానీ చెల్లె చెల్లె లేకపోతే అక్క అని చాలా ప్రేమగా ఉంటారు. కొట్టుకున్నప్పుడు కూడా చాలా కొట్టుకుంటారు, అది వేరే విషయం అనుకోండి. ఏ ఇంట్లో ఉండదు, మనము కొట్టుకోలేమా తిట్టుకోలేమా మన సిబ్లింగ్స్తోని, సేమ్ అందరూ అలానే ఉంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అక్క కావాలమ్మా అని అడిగితే ఇంకా వద్దులే తర్వాత ఆషాఢం వస్తుంది కదా పెట్టుకుందామంటే అస్సలు వినట్లేదు. సర్లే ఇంకా అడుగుతున్నారు కదా, డైలీ అడుగుతుంది, ఇంకా సర్లే అని చెప్పేసి మా అపార్ట్మెంట్లోనే ఆకు చెట్టు ఉంటుంది, దాంట్లో కిందికి వెళ్ళి తీసుకొచ్చుకున్నాము. వాళ్ళు అది కూడా వాళ్ళే క్లీన్ చేస్తా, మొత్తం మేమే చేస్తాము అని చెప్పేసి మొత్తం తీస్తున్నారు. క్లీనింగ్ కూడా వాళ్ళే చేస్తూ అంటారు. చెప్తే అస్సలు వినరు అసలు. నువ్వు కూర్చో నేను చేసుకుంటాము అంటే. ఎంత ఏజ్ దగ్గర దగ్గర ఉన్నప్పుడు చాలా సఫర్ అయ్యాను అంటే అన్ని పనులతో. బట్ ఇప్పుడు పిల్లల్ని చూస్తుంటే అసలు బాధ కూడా అసలుకి ఇప్పుడు పడినా అసలు ఏముందిలే అనిపిస్తుంది. చాలా హెల్ప్ చేస్తారు పిల్లలైతే. మా పెద్ద పాపనైతే అసలు చాలా అంటే చాలా హెల్ప్ చేస్తుంది. ఏ విషయంలోనైనా కానీ కొంచెం బాధగా అనిపించినా కానీ దగ్గరికి వచ్చి అడగడము, ఎంత పెద్ద వాళ్ళలా బిహేవ్ చేస్తారు చూడండి. ఇంకా వాళ్ళ అక్క క్లీన్ చేస్తుంటే ఇది డస్ట్బిన్ల కిందికి వేయడానికి అని చెప్పేసి వెళ్తుంది. నేను అసలు నాకు ఇవ్వట్లేదు అసలు చెప్తుంటే, అది పట్టుకపోతుంటే కూడా సగం కింద పడుతుంటే ఇంకా నేను వెనకాల పట్టుకొని వస్తున్నాను కానీ నేను నన్ను మాత్రం అస్సలు పడేయనిట్లేదు.
స్టెప్స్ మీదకి వెళ్ళి పడతావు వద్దు అంటే ఇంకా నాకు స్లిప్ అయింది ఒకసారి, కానీ తను మాత్రం అస్సలు వినట్లేదు. కింద పాడేసి వచ్చిన తర్వాత ముగ్గురం పెట్టుకుంటాం కదా, ఇంకా సరిపోవట్లేదని చెప్పేసి మళ్ళీ కిందికి వెళ్ళాము, ఇంకా కొంచెం తీసుకొచ్చుకుందామని చెప్పేసి.
ఇంకా
చాలా ఉంది అంటే ఇప్పుడు రెయినీ సీజన్ కదా, నెక్స్ట్ వచ్చేది ఇంకా చాలా పెరుగుతుంది అని చెప్పేసి ఇంకా కొంచెం తీసుకొచ్చుకున్నాము. అందరికీ కూడా సరిపోవాలి కదా అపార్ట్మెంట్లో అందరం అని చెప్పేసి ఫస్ట్ తీసుకొచ్చుకున్నాము. అది మొత్తం కాడలు కాడల్లానే ఉందని చెప్పేసి మళ్ళీ కొంచెం తీసుకొచ్చుకోవడానికి వెళ్ళాము. చాలా అంటే అసలుకి చెప్తే వినరు. ఆ ట్రీ మాది చెరువు సైడ్ ఉంటుంది కాబట్టి అంత గ్రీనరీ లాగా ఉంటుంది, పాములు కూడా వస్తాయంటే అసలు వినట్లేదు చెప్పిన మాట.
మళ్ళీ.
అందుకే కిందికి కూడా నేను అస్సలు పంపించాను, నేను ఉన్నప్పుడే తీసుకెళ్తాను. ఇంకా వీటిని కూడా తీసుకెళ్ళి మళ్ళీ మొత్తము తెంపేసి రచ్చ రచ్చ 2 సార్లు అసలు వాళ్ళే క్లీన్ చేసుకోవడం, వాళ్ళే తెంపుకోవడం. ఎందుకంటే వాళ్ళకి ఏమీ పని ఉండట్లేదు కదా హాలిడేస్ వచ్చినప్పటి నుండి. సో వాళ్ళే చేసుకుంటాం అనేసరికి నేను కూడా వదిలేసా. ఇంట్లో డైలీ బోర్ వస్తుంది వాళ్ళకి కూడా, వాళ్ళ ఇష్టం ఉన్నది చేసుకోలే అని చెప్పేసి నేను కూడా వదిలేసా. ఇంకా చూడండి తెంపేసి అలా పెట్టేసి మిక్సీలో కూడా తానే పెట్టేసి ఇంకా నేను నెక్స్ట్ మిక్సీ పట్టుకోకని నేనే వేస్తాను దాంట్లో అని తనే వేస్తుంది. పిల్లలు చేసే టైం ఎక్కువ పడుతుంది, నేను చేసుకుంటానులే అని ఒక్కోసారి అనిపిస్తుంది. కానీ ఒక్కోసారి వాళ్ళకి కూడా పాపము బోర్ వస్తుంది కదా ఇంట్లోనే ఉండి, సర్లే పోనీలే అని కొన్ని కొన్నిసార్లు నేను వదిలేస్తాను కూడా. ఇంకా మా చిన్న పాప నాకే ఫస్ట్ పెట్టు అంటే సర్లే అని చెప్పేసి తనకే ఫస్ట్ పెడుతున్నాను. ఎంత ఇష్టం అంటే ఎంత ఓపికగా కూర్చుంటుందంటే అసలుకి తనకి కాళ్ళు అసలు ఆగవు, అటు ఇటు వెళ్తుంది. అట్లాంటిది గోరింటాకు పెట్టుకుంటే ఆల్మోస్ట్ 1 అవర్ ఎక్కడికి జరగకుండా కూర్చుంటుంది. చూడండి ఎంత నిదానంగా కూర్చుంటుంది అంటే మళ్ళీ దాంట్లో వంకలు, ఇది ఇలా వస్తుంది అది అలా వస్తుంది. ఇంత చిన్న పిల్లలు ఉన్నారు కానీ దాంట్లో వంకలు, స్టార్ బాగా పెట్టలేవు, మూన్ బాగా పెట్టలేవు, లెగ్స్కి కూడా పెట్టాలి నెక్స్ట్, ముందే ఆర్డర్లు పెట్టుకుంటుంది, ఇంకా బయట బ్యాక్ సైడ్ పెట్టాలి, అన్నీ రిస్ట్రిక్షన్స్ ముందే ఉంటాయి. అసలు చిన్న పిల్లలు అనుకుంటాం కానీ వాళ్ళ దగ్గర ఉన్నన్ని కోరికలు ఇంకెవ్వరి దగ్గర ఉండవేమో మరి. ఇన్ కేస్ మంచిగా రాలేదనుకోండి కంపల్సరీ మళ్ళీ పీకి పందిరేసి మళ్ళీ ఫస్ట్ నుండి పెట్టమనే టైపు పిల్లలు అసలు. ఎందుకంటే వాళ్ళకి నీట్గా ఉండాలి ఏదైనా కానీ. ముందే డ్రెస్సెస్ కూడా అంటుతుందేమో అనుకొని పాత డ్రెస్సులు వచ్చి మరీ వేసుకొని వచ్చి కూర్చున్నారంటే వాళ్ళకి ఆ టైప్లో ఉండడం అలవాటు అయిపోయింది ఫస్ట్ నుండి. ఏదైనా అంటినా కానీ డ్రెస్ చేంజ్ చేసుకోవడం అట్లా ఉండేసి కొత్త డ్రెస్సులు వేసుకున్నారని చెప్పేసి అప్పటికప్పుడు డ్రెస్సెస్ చేంజ్ చేసుకొని వచ్చారు. ఇంకా రెండు హ్యాండ్లకి కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక చూపిస్తుంది, చూయించమ్మా నాకు చూయించు వీడియోస్కి అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లెగ్స్కి కూడా పెట్టమని చెప్పేసి చెప్తుంది. లెగ్స్కి కూడా ఇంకా క్లీన్ చేసి పెట్టాలంటే అందుకే క్లీన్ చేసేసి మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంకా అక్కడ కూడా మూను సన్ను స్టార్స్ అని అడుగుతుంది. మా పిల్లలు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రూమ్కి వెళ్తే కూడా అసలు అడగరు, నేను వస్తాను చేస్తాను అని అస్సలు విసిగించరు. ఇంత మంచి పిల్లలా అనిపిస్తుంది. 10 మినిట్స్లో వచ్చేయమ్మా, 5 మినిట్స్లో వచ్చేయమ్మా అని డోర్ దగ్గరికి వేసుకొని వెళ్ళిపోతుంటారు. వీడియో కూడా నేను మర్చిపోతామ్మా, వీడియో తీసుకోవడం మర్చిపోయావు అంటే నాకు ఎవ్వరి సపోర్టు అవసరం లేదు, నా పిల్లలు ఉంటే చాలు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు కూడా అంతే, వీడియోస్ తీసుకో అమ్మ మర్చిపోతున్నావు, లెగ్స్కి ఓన్లీ హ్యాండ్స్కే తీసుకున్నావు అని చెప్తుంది. నాకు చాలా బాగా అనిపిస్తుంది ఒక్కొక్కసారి పిల్లల్ని చూస్తుంటే. అంటే నేను ఏదైనా ఫీల్ అవుతుంటే కూడా అట్లా అంటుంటారు కదా, ఎవ్రీ టైం అంతే. పేరెంట్స్ మనల్ని ఎంత ప్రొటెక్ట్గా పెంచారో నా పిల్లలు నన్ను అట్లా చూసుకుంటున్నారని ఎప్పుడైనా గర్వంగా అనిపిస్తుంది. ఇంకా 2 హ్యాండ్స్కి ఇద్దరికి కావాలి, లెగ్స్కి కావాలనేసరికి ఆల్మోస్ట్ నాకు 1.5 అవర్ పట్టింది. ఇంకా నేను తర్వాత పెట్టుకుంటానులే అంటే కూడా చెప్తే వినట్లేరు, పెట్టుకో ఇప్పుడే పెట్టుకో అంటే వద్దులే మమ్మీ మీకు ఇంకా వాష్రూమ్ వెళ్ళాలంటే ఇబ్బంది పడతారు కదా, నేను ఇంకా వద్దులేదు నైట్ పెట్టుకుంటానని చెప్తే సర్లే అని చెప్పేసి వాళ్ళిద్దరికి పెట్టేసరికి చాలా టైం అయింది. నెక్స్ట్ ఇంకా పడుకోమంటే కూడా పడుకోలేదు అసలు. మార్నింగ్ నుండి మా చిన్న పాపనైతే అసలుకి కిచెన్లోకి రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం, ఎప్పుడు పెడతానా ఏం చేస్తానా అని తనకి చాలా ఇష్టం డ్రెస్సింగ్ అయినా కానీ కొత్తవి వేసుకోవాలి, వెరైటీగా ట్రై చేయాలి అని. మీలో కూడా ఆషాఢం రాకముందుకే గోరింటాకు పెట్టుకుంటారా? మేమైతే చాలా టైమ్సే పెట్టుకుంటాము, ఎందుకంటే పిల్లలకి ఇష్టం కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడే పెట్టుకుంటాము. ఇంకా ఈ టైము ఇది అనేది ఏం ఉండదు. ఇంకా చూడండి మా చిన్న పాప అసలు కూర్చోమంటే కవరేసి మరీ కూర్చుండబెట్టాను లెగ్స్కి, ఫ్లోర్ అంతా గజిబిజిగా అయిపోతుందని చెప్పేసి అక్కడే ఆడుకుంటుంది, అక్కడే ఉంటుంది. ఎంత ఇష్టం అంటే చెప్పిన మాట కూడా వింటుంది, ఎందుకంటే తనకి ఇష్టమైంది కదా నేను చేసింది, అందుకని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ వాళ్ళ గోరింటాకు పెట్టేసిన తర్వాత చికెన్ కావాలి అని అడిగారు. ఇంకా చికెన్ చేద్దాంలే చాలా రోజులు అయిపోతుందని చెప్పేసి చికెన్ వండడం స్టార్ట్ చేశాను. చాలా రోజుల నుండి అడుగుతున్నారు చికెన్ కావాలని, ఎప్పుడు ఫంక్షన్స్ వస్తున్నాయి బయటికి వెళ్ళడమే అవుతుంది కానీ ఇంట్లో వండడం తక్కువైపోతుందని చెప్పేసి ఇంకా ప్రిపేర్ చేస్తున్నాను. వాళ్ళకి చపాతీ కానీ పూరీలకు కానీ చాలా ఇష్టం, కాకపోతే అప్పటికే టైం చాలా అయిపోయింది. ఈ రోజుకైతే రైస్లోకి తినండి, ఇంకా నెక్స్ట్ సండే అప్పుడు చేసిస్తాను అంటే సరే అని బుద్ధిగా కూర్చున్నారు. ఇంకా టైము వీళ్ళకి ఏంటంటే స్మెల్ వస్తాయి కదా నాన్ వెజ్ చేసినప్పుడు, అస్సలు అయిపోయిందా అయిపోయిందా. మా చిన్న పాపనైతే కిచెన్లోకే తిరుగుతూనే కూర్చుంటుంది అసలు అయిపోయిందా అని. ఇంకా అప్పటికప్పుడు రైస్ పెట్టేసి, ఇది ఎప్పుడు అంటే ఈవినింగ్ చేశాను, ఈవినింగ్ స్టార్ట్ చేశాను చేయడము, లేట్ అయిపోతుందని చెప్పేసి. ఎందుకంటే ఆ రోజే మార్కెట్కి వెళ్ళాలి, అన్నీ చేసుకోవాలి, ఒకటే రోజులలో అన్ని ఇబ్బంది అవుతుందని చెప్పేసి ఇంకా అన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఇంకా చేసేసి ఇంక వెళ్ళిపోయాను మార్కెట్కి, ఎందుకంటే వాళ్ళకి పెట్టేశాను. ఈవినింగ్ అయితే ఈవినింగే తినేస్తారులే, ఎందుకంటే వాళ్ళు ఆఫ్టర్నూన్ కూడా సరిగా తినలేరు గోరింటాకు మోజులో, అసలు తినమంటే కూడా వద్దులే అమ్మ వద్దులే అన్నారు. ఇంకా నేను కూడా ఆ రోజు పెట్టి అయ్యేసరికి అసలు లంచ్ స్కిప్ చేసి ఆల్మోస్ట్ 5:30కి అలా తిన్నాను. పిల్లలు కూడా అప్పుడే తిన్నారు, వాళ్ళు టీవీ చూసుకుంటా తినేశారు. నాన్ వెజ్ అయితే కంపల్సరీ వాళ్ళు తినడమే ఇష్టము. ఇంకా నేను వాళ్ళని టీవీ పెట్టేసి ఎప్పుడైనా సరే టీవీ పెట్టేసి వెళ్తాను, చిన్నపిల్లలైనా బయటకి ఏమీ రారు, అంటే అన్నీ వాళ్ళకి సెట్ చేసి వెళ్ళిపోతాను కాబట్టి ఇబ్బంది కూడా ఏం కాదు.
చెప్పిన మాట వింటారు.
జస్ట్ 15 మినిట్స్లో నేను వెళ్తాను వస్తాను కాబట్టి ప్రాబ్లం కూడా ఏం కాదు. ఇంకా మార్కెట్కి వెళ్ళేసి అన్నీ తీసుకొని రావడం ఒక ఎత్తు అయితే అవన్నీ సర్దుకోవడం ఇంకొక ఎత్తు.
తీసుకుని
అసలు తినే పిల్లలకి కూడా ఇంకా ఆ రోజు వాళ్ళే తింటారంటే ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేసి నేను అన్నీ సర్దుకుంటున్నాను.
వెజిటేబుల్స్. నేను ఇంకా వెజిటేబుల్స్ కోసం అని చెప్పేసి బాక్సెస్ బుక్ చేశాను ఫ్లిప్కార్ట్లో. ఇంకా మ్యాక్సిమం దాంట్లోనే పెట్టేస్తాను, ఒక్కో టైం లేట్ అయినా కానీ అవి అయితే ఇంకా దాంట్లో వేస్తే పాడవదు. కూరలు అవన్నీ తీసుకొచ్చుకుంటాం కాబట్టి ఇంకా టైం ఎక్కువనే పడుతుంది అవన్నీ సెట్ చేసుకోవాలి అంటే. వెళ్ళి రావడానికి 15 మినిట్స్ పడితే అవన్నీ సర్దుకోవడానికి 1 అవర్ పడుతుంది ఆల్మోస్ట్. ఎందుకంటే అప్పటికప్పుడు తీసేసి చేసుకోవడానికంటే ఇలా అన్నీ చేసేటప్పుడు నీట్గా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా టైం ఎక్కువనే స్పెండ్ చేస్తాను దీనికోసం అని చెప్పేసి. ఇంకా ఆ టైంలో పిల్లలు ఏదో ఒకటి ఆడుకుంటూ ఉంటారు కాబట్టి నాకు కూడా ఎంత పిల్లలు పెద్దగా అవుతున్న కొద్దీ పనులు అనేవి తగ్గుతూ ఉంటాయి కదా. అంటే ఒక్కో టైంలో నాకు ఇంతకు ముందుకు 12 అవుతుండే వెజిటేబుల్స్ సర్దుకోవడానికి. ఇప్పుడు ఆ ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే వాళ్ళది వాళ్ళు ఆడుకుంటారు, ఇంకా నా పని నేను చేసుకుంటాను కాబట్టి పెద్దగా పని కూడా అనిపించట్లేదు కూడా ఈ మధ్య. అంటారు కదా ఇంటికి ఒక ఆడపిల్లైనా ఉండాలని, నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నందుకేమో నాకు ఆ ఫీలింగ్ అనేది ఇది కష్టం కదా, ఇది బరువు అయిపోతుంది కదా, పనులు ఏదైనా చేసుకోవాలి అనుకోవడానికి లేకుండా అన్నీ ఈజీగా అయిపోతున్నాయి ఏ పనిలో అయినా. ఇప్పుడు చూడండి వాళ్ళు తింటున్నారు కాబట్టి ఓకే, వాళ్ళు వెజిటేబుల్స్ దీంట్లో బాక్స్లో పెట్టండి అమ్మా అంటే కూడా పెట్టేస్తారు ఒకసారి రెండుసార్లు చూస్తే. ఎందుకంటే అమ్మకి ఏదైనా ఇబ్బంది అవుతుందంటే చాలు కంపల్సరీ చేయడానికే ట్రై చేస్తారు. కానీ నాకు ఎందుకని అస్సలు అనుకోరు. నా పిల్లలు అలా పుట్టడం నా అదృష్టం ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి. చిన్నగా ఉన్నప్పుడు ఎంత ఫీల్ అయ్యేదాన్నో అసలు, ఇప్పుడు అది అవన్నీ తలుచుకుంటే అప్పుడు ఫీల్ అయ్యేదాన్ని, కానీ ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో అసలు పిల్లలతోనే అనిపిస్తుంది. చిన్నప్పుడు చాలామంది అనేవాళ్ళు నాకు, ఏం కాదు పిల్లలు పెద్దగా అయిపోతే ఒక్కో టైంలో నీకే హెల్ప్ చేస్తారు అంటున్నప్పుడు ఏమోలే అలానే అంటారు, చేసే వాళ్ళకి తెలుస్తుంది అనిపిస్తుంది. కానీ ఇప్పుడు అనిపిస్తుంది హ్యాపీగా. చూడండి ఎంత మంచిగా గోరింటాకు పండిందో. బాయ్ అండి అందరికీ.